హాయ్ అండి, welcome to my channel. ఈ రోజైతే నేను రెడ్ పల్లీల చట్నీ ఎలా చేసుకోవాలి అన్నది మీకు చూపిస్తాను ఈజీ ప్రాసెస్లో. ముందైతే స్టవ్ వెలిగించుకోవాలి, ఒక కడాయి పెట్టుకోవాలి. కడాయి పెట్టుకొని కొంచెం అంతా ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. అప్పుడైతే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వెంటనే వస్తుంది అప్లోడ్ చేయగానే. ఇదిగోండి, నేనైతే రెడ్ పల్లీల చట్నీ అన్నాను కదా, రెడ్ అంటే ఎండుమిరపకాయలు వేసుకున్నాను. ఇవైతే కొంచెం వేగించుకోవాలి రెడ్గా. బాగా వేగించుకున్న తర్వాత నేను 1 కప్ పల్లీలు వేస్తా ఉన్నాను. పల్లీలు కూడా రెడ్ అండ్ బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా సన్నసెగ మీద వేగించుకోవాలి. ఇదిగోండి, ఇలా వస్తే సరిపోతుంది. మరి ఎక్కువ మాడిని మాకండి, టేస్ట్ అనేది బాగోదు. ఇదిగోండి, ఇట్లా వేగితే సరిపోతుంది. ఇదిగోండి, ఇలా వేగితే సరిపోతుంది. ఇప్పుడు ఇది ఎండుమిరపకాయలు ఉన్నాయి కదండి, ఈ రెండును ఆరబెట్టేసుకోవాలి. ఆరబెట్టేసుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని ఆ మిక్సీ జార్లోకి ఇప్పుడు ఇందాక వేగించుకున్నవన్నీ వేసేసుకోవాలి. దాంట్లోకి పుట్నాలు కూడా కొన్ని వేసుకుంటున్నానండి. పుట్నాలు కూడా వేస్తే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇది దోశకు కానీ ఇడ్లీకి కానీ టేస్ట్ అనేది సూపర్ ఉంటుందండి. ఎప్పుడు గ్రీన్ చిల్లీతో చేసి చేసి బోర్ కొట్టేస్తే ఇలా ఒకసారి చేయండి, చాలా టేస్ట్ ఉంటుంది, ఫేవరెట్ అయిపోతుంది ఇలా చేస్తే. నేను చింతపండు, జీలకర్ర, చిన్నులపాయలు వేసినాను, కొంచెం సాల్ట్, రాక్ సాల్ట్. ఎప్పుడైనా కానివ్వండి గ్రైండర్లోకి కానీ చారుల్లోకి వీటిల్లోకి ఎక్కువ రాక్ సాల్ట్ యూస్ చేయండి, టేస్ట్ అనేది బాగుంటుంది. ఇదిగోండి, ఇట్లా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీంట్లోకి పోపు వేసుకుంటున్నాము. ఇదిగోండి, ఇందాకడ వేగించుకున్న దాంట్లోనే నేను పోపు వేసేస్తా ఉన్నాను. ఇదిగోండి, దీంట్లోకి కొంచెమంతా ఆయిల్ వేసుకొని దీంట్లోకి పోపు దినుసులు వేసుకుంటున్నాను. పోపు దినుసులు అంటే ఏవో లేవండి, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు, పెసరపప్పు, దీంట్లోకి ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకొని ఈ పోపు అంతా దాంట్లోకి చట్నీలోకి వేసుకుంటున్నాను. ఇంతేనండి ఈ వీడియో అయితే. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా ఒక్కసారి టేస్ట్ చేయండి, ట్రై చేయండి. టేస్ట్ అనేది సూపర్ ఉంటుంది. ఎప్పుడు పచ్చిమిరపకాయలతో చేసి చేసి బోర్ కొడితే ఇట్లా చేయండి, టేస్ట్ అయితే బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. మీకు ఏమన్నా రెసిపీ కావాలంటే కామెంట్ చేయండి అండి. ఇది దోశ, ఇడ్లీ, బోండా దేంట్లోకైనా టేస్ట్ అనేది బాగుంటుంది. ఇప్పుడైతే మేము దోశలోకి ట్రై చేస్తున్నామండి. దోశ అయితే చాలా బాగుంటుంది. ఇంతేనండి ఈ వీడియో. ఓకేనండి, బాయ్ బాయ్. టేస్ట్ అయితే సూపర్ ఉంది. చాలా బాగుందండి. బాయ్ బాయ్, ఉంటా.